హాయ్ ఫ్రెండ్స్, అందరికీ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు రాఖీ పౌర్ణమి కదా, అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు. ఈరోజు మా దీపు birthday సెలబ్రేషన్ వీడియో అయితే పెడుతున్నా. ఈరోజే ఎందుకు పెడుతున్నా అంటే, దీపు పుట్టినప్పుడైతే పుట్టిన ట్వంటీ ఫస్ట్ ఫంక్షన్ మాత్రము రాఖీ పౌర్ణమి రోజే జరిగింది. అందుకోసమని ఈరోజే అప్లోడ్ చేద్దామని తాగిన. అయితే యాక్చువల్గా దీపు birthday August six August six నుండి ట్వంటీ వన్ డేస్ ఏ రోజు అయితే అదే రోజు రాఖీ పౌర్ణమి జరిగింది తేదీ దీపు పుట్టినప్పుడు. కానీ ఈసారి మాత్రం ఒక త్రీ ఫోర్ డేస్లోనే రాఖీ పండుగ అనేది వచ్చింది. దాదాపు ఎప్పుడైనా పండుగలు అనేటివి సేమ్ ఉండవు కదా, ఇటు అటు చేంజ్ అవుతూ ఉంటాయి కదా. దీపు పండే దీపి కూడా అట్లనే అయినాయి అన్నమాట. అయితే ఈరోజైతే దీపు birthday ఎంత సింపుల్గా అంటే సింపుల్గా సెలెక్ట్ చేసుకున్నాం. ఇందులోనైతే కేక్ అయితే కట్ చేస్తున్నాము. దీపు birthday ఈరోజు అయితే చాలా సింపుల్గా అంటే సింపుల్గా చిన్న పిల్లలు దీపు ఫ్రెండ్స్ వాళ్ళతోనే జరుపుకోవడం అయితే జరిగింది. ఎవరిని పిలవలేదు, ఎందుకంటే ఫస్ట్ birthday అయితే గ్రాండ్గా ఉంటుంది, సెకండ్ ఎప్పుడైనా అందరినీ పిలుస్తాం. కానీ ఈరోజు ఎందుకు పిలవలే అంటే మాకైతే సుట్టు ఉంది, అంటే ముట్టుడు ఉంది. ఆ కేక్ కట్ చేసి అట్లా చేస్తే బాగుంటుంది కదా వన్ ఇయర్ లోపు అట్లానైతే ఇంకా మేమైతే కట్ చేయొద్దు అనుకున్నాం. కానీ పిల్లలకి తెలియదు కదా, వాళ్ళకైతే కావాలి కేక్ కట్ చేసుకుంటాం అంటే వాళ్ళ సంబరం ఎందుకు కాదనాలి అనుకున్నాం. అందులో ఇంకా దీపుకి అంత దీపు birthday కానీ దీపు అంతా అంటే లైట్ తీసుకున్నాడు, కానీ తేజు లైట్ తీసుకోలేదు. తేజుకి ఏంటంటే సెలబ్రేషన్ చేసుకోవాలి, పిల్లల్ని అలా ఫ్రెండ్స్ని అలా ఫ్రెండ్స్ని తీసుకొచ్చుకోవాలి, కేక్ కట్ చేసుకోవాలని బాగుండే, అందుకోసం అని అయితే తీసుకొచ్చినాం. అది కూడా చీకట్లో వెళ్ళి తీసుకొచ్చినాము. ఎందుకంటే ఆ రోజు కొంచెం పని ఉంటే కరీంనగర్కి వెళ్ళినాం. కరీంనగర్కి వెళ్ళి వచ్చేసరికి ఈవినింగ్ అయింది. వీళ్ళైతే ఫోన్లో నాకైతే కంపల్సరీ కేక్ కావాలని మా దీప్ కంటే తేజ్ ఎక్కువ ప్రెషర్ చేసేసరికి అయితే తీసుకొచ్చినాము. కేక్ అంత పెద్దగా అదేం ఉండదు, వన్ ఫిఫ్టీ టూ హండ్రెడ్ అయితే వస్తుంది. బట్ ఏంటంటే ముట్టుట్ల కేక్ కట్ చేయడం అంటే శుభకార్యం శుభం లానే కదా ఇది, అట్లయితే చేయొద్దు అని అనుకున్నాం. కానీ వీళ్ళైతే వినలేదు. అందుకోసమని ఇక వాళ్ళ ఫ్రెండ్స్ని వాళ్ళే తీసుకొచ్చుకొని అయితే కేక్ కట్ చేసుకోరు. కేక్ అయితే ఇంకా వాళ్ళ కోసం అనేది తీసుకున్నాం కదా. అనుదీప్, మా దీపు పూర్తి పేరు అయితే అనుదీపు. మేమైతే షార్ట్ కట్ అయితే దీపు దీపు అని పిలుస్తాం. తేజు నేమ్ కూడా రిత్విక్ తేజు, కానీ తేజు అని పిలుస్తాం. తేజుది కూడా ఒకటి పెట్టించినాం, ఎందుకంటే ఆ బిస్కెట్ అయితే నాకు కావాలి నాకు కావాలని ఏడుస్తారు అన్నట్టు. ఇక బేకరీ అయినా అది కూడా అడిగేసరికి రెండైతే ఇచ్చిర్రు. అట్టిగా ఎందుకు ఇస్తే దాని మీద నేమ్ రాయమంటే నేమ్ రాసి ప్యాక్ చేసిండు పాపం అతనైతే. అడగంగానే ఇంకోటి రాసి ఇచ్చిండు. ఇంకా అది చిన్నగా ఒకటి ఉండాలని క్యాండిల్ అదైతే పెట్టి అదైతే ప్యాక్ చేస్తున్నాడు. ఆ క్యాండిల్ కాల్చేటప్పుడు అయితే మేమైతే ఫస్ట్ అయితే తేజు అంటించిన టూ త్రీ టైమ్స్ ఎంత పెట్టినా కూడా అంటలే. ఒకేసారి పెట్టేసరికి మేము ఎంత ఘోరంగా భయపడ్డాము అంటే అందరు చిన్న పిల్లలే ఉన్నారు, దీపంతా తేజు ఫ్రెండ్సే కాబట్టి వాళ్ళతో పాటు నేను కూడా భయపడ్డా. ఈ అది వీడియో అయితే ఎండింగ్ వరకు చూడండి, ఎట్లా భయపడ్డామో చూస్తారు మీరు కూడా. ఒకటేసారి ఎదలగానే సుర్రుమని లేస్తాయి కదా, గజ్జు మనిగినాం అందరం.
ఇక అట్లయితే వీడియో సెలబ్రేషన్ అయితే సింపుల్గా జరిగింది. బట్ ఇది ఏంటంటే కేక్ తీసుకొని బయటకు వచ్చేసరికి మస్తు దుబ్బురు దుబ్బురు లానైతే పడుతుంది. అంతే చిన్న చిన్న వర్షం పడుతుంది. ఇంకా వర్షంలో వెళ్ళాలా ఇంటి ఇక్కడ నుండి ఇంకా సిక్స్ కిలోమీటర్స్ అయితే వెళ్ళాలి. అక్కడ నుండి వెళ్ళేసరికి తడుస్తామేమో అని అనుకొని అయితే చూస్తున్నాము. కానీ వర్షం అయితే దుబ్బురు దుబ్బురు ఆగట్లేదు. కొంచెం చూసి అయితే ఏం కాదు ఇంటికి అయితే వెళ్దాము, ఎందుకంటే అక్కడ వెళ్ళే వెయిట్ చేస్తూ ఉంటారు కదా. అప్పటికి సిక్స్ థర్టీ అట్లా అవుతుంది. తొందరనైతే వెళ్దామని అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. ఎట్లా జరిగిందో వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి.
ఇక మళ్ళీ వీళ్ళ ఇద్దరి యొక్క దగ్గర ఉంటాయి చెల్లెలు.
ఎవరెవరే
సో ఈమెను పెద్ద అయినది కన్నయ్య అన్ని పదకొండో నెల
కన్నయ్యదా ఏమైందా? అక్టోబర్ అక్టోబర్ ఫైవ్
పైకి.
చెల్లెది కూడా ఫైవ్.
రోజులు లేవు. ఏంటన్నా ఒక ఎక్కువ పెట్టు.
ఇక్కడ పెట్టాలా? ఇక్కడ పెడుతున్నా. త్రిశూలం పెట్టిన. నాకు బిస్కెట్లు నాకే.
నీకొకటి తమ్మునికోటి.
సరే, నాకు ఇక గిది కావాలి.
తేజు అనేది నీకు, దీపు అనేది తమ్ము నీ అది దీపు.
అబ్బా అద్దు.
గిట ఏనా కూర్చోరు, మీరు కూడా కూర్చోర్రి.
పోతానా?
నిలబడితే పడరు. ఆడ ఉన్న కెమెరాకి ఈడ ఉన్న జాకు గిట గిట్ల అని జరుగు
కూర్చోర్రి. అన్నా నువ్వు రావా?
అన్నరాడు.
ఏం కాదు, వచ్చి ఇక్కడ కూర్చో నువ్వు.
గీట గీడ కొంచెం కూర్చున్నాడు. ఏ రాదబ్బా
ఒక్కసారి ఫోటోలో పడిపో మళ్ళా.
అమ్మరాడు పెట్టు. ఒక డ్రెస్ వచ్చేటట్టు అయిపోయినా ఉత్త ఐదు వందలు ఇస్తే ఉత్త ఐదు ఐదు వందలు అంట. నేను చూడు వంద రూపాయలు పెట్టు. గీదంటే ఇదంటే గిట్ల పెట్టాలి, గిట్ల పెట్టాలి.
దాని మీద గిట్ల
నువ్వు గిట్ల పెడితే చల్లగా
అది అయ్యో ఇంకా
అయ్యో, దాంట్లో
ఏం అది నువ్వు పెట్టు.
పెడతాడా? నేను పెడతా అంటేనే
ఆడ పెట్టాడు రాడు కానీ ఆనికి నువ్వు పెట్టు.
ఇది లాస్ట్ది, ఇది లేకపోతే నువ్వే పెట్టిగా.
మీదే మీదంటి
గిట్ల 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 పెట్టాలా?
అట్లా వద్దు, అడ్డమే పెట్టు.
అది అంటుకుంటలేదు అసలు.
అట్లా గట్లనే పెట్టాలి.
Happy birthday to you Deepu, happy birthday to you, happy birthday to you.
To you Andeepu, Andeepu, happy birthday to you, happy birthday to you,
Abbu to you to you.
Happy birthday to you. గట్ల అనద్దు, అదే కాదు.
happy birthday to you, happy birthday.
ఏమన్నా అదే అయిపోతుంది. రాయేష్ అన్న బిడ్డ
నేను కొట్టా,
ఇగో ఇది వేస్తే ఇదంతా ఎట్లా పడ్డది మంచిగా.
ఇది ముట్టించిన వాళ్ళే అమ్మో బాంబని ఉరికింది అది భయపడి.
అది అట్లా ఊదద్దు, అది అక్కడ
నేను కొట్టానా? దాన్నమ్మ అంటే
ఇళ్ళకంటే చిన్న
చిన్నామెనే తెలియక
ఎవరు?
రాజేశ్వరి.
రాశన్న బిడ్డ.
పెద్ద పెద్దది అది.
ఇది ముట్టించిన వాళ్ళ ఆ రోజు ఎట్లా ఉరికింది చిన్నమ్మ, అమ్మో బాంబు అని ఉరికి అలా మమ్మీని పట్టుకున్నది.
అంటే భయం. ఇప్పుడు నేను కూడా గిట్నే భయపడ్డా, నేను నిజంగానే భయపడ్డా నేను కూడా. ఇక అన్నయ్య పెట్టు
అనగా
కొంచెం నుంచి అన్నయ్య పెట్టు, అన్నయ్య కొంచెం నీకు పెడతాడు, కొంచెం నుంచి.
నాకు ఖాళీ క్రీమ్ది కావాలి.
ఆహా సరే, ఎవరు వాళ్ళు పెట్టుకోరు ఇట్లా ఓలకోలు
నాకు ఇది కావాలి. నీకు ఇది.
అయ్యో
పెట్
పీస్ అడ్డ చేంజ్.
ఒక్కటి వారు గిటు
పెట్టురా
అయ్యా
గానికి పెట్టు వదిన నువ్వు.
పట్టించుకో.
వేరే పెట్టరా.
దీపు దీపు గానికి పెట్టు నువ్వు.
వాళ్ళదైతే నడవని. అయ్యో పీస్ ఎందుకు నోట్లో పెట్టలే?
ఏం చేస్తాడు?
నేను పెడతా పట్నా, నేను పెడతా, నేను పెడతా, నేను పెడతా, నేను పెడతా పట్టు.
ఏ ఏ పెట్టుకోరా పెట్టుకోరా పెట్టుకో పెట్టుకో పెట్టుకో.
అన్నయ్య పెట్టేది వాడలే, అవి పక్కకు పెట్టిదా గిడి ఇగో.
ఏ ఇటు చూడురా దీపు, వీడియోలో వాడాలి మంచిగా. ఇటు చూడు ఫస్ట్.
గిటు చూడు గిటు చూడు. అయ్యో మనసు
హ్యాపీ Birthday.
ఎట్లా పెట్టుకోవాలి.
గుడ్.
తిను. ఇగో నువ్వు కూడా కొంచెం పెట్టు. ఇగో తమ్ముని కొంచెం పెట్టు.
ఇంకొంచెం
కింద ఒకటి పెట్టు పాపం, ఆయన ఫీల్ అయ్యిండు.
అయ్యో కొంచెం చేతులు మంచిగా పట్టుకోవాలి, మంచిగా పట్టుకోవాలి, నువ్వు పెద్దగా
పూసికి చేతులారా.
కా కేక్ కూసిపోయేసేటు.
అవుతున్నావు కదా. గదే ఇగో మనిషి కొంచెం పెట్టు, చాలా పెట్టేదా
ఇంకో చిక్కు.
ఆఫ్ చేస్తున్నాయి ఇక.
చే.
చెల్లేరా అక్కారా చెల్లె అక్క సపరేట్ ఉంటుంది లేదు, అది సపరేట్ ఉంటే.
అలిగిందట అది, దాన్ని ఏమన్నారు, అలిగినట్టున్నది.
ఇగో కొంచెం కొంచెం పెట్టు.
కట్ చేసి
ఏంటద్దా
మమ్మీ నాకు ఇది కావాలి.
ఇదా సరే ఒకటి తీసుకో.
హ్యాపీ Birthday నంది.
ఇదాదా ఇది
దాన్ని తేజ తేజకి
చిన్నది నేను కూడా పెడతా.
ఇగో నువ్వు ఇంత. అయ్యో మీ అమ్మ వేందా?
తేజ తేజకి.
హ్యాపీ Birthday అనుదీపు కదా, అనుదీపు.
ఇంకా పేపర్ది.